Hi Ishita.
Hi mummy.
Hi Mokshu.
Hi. Hi mummy.
ఏం చేస్తున్నావు మోక్షు?
రొయ్యలు.
ఏం వండుతున్నావు?
పచ్చిమిర్చి, కొత్తిమీర, రొయ్యలు, కాలేజీ కూడా.
పచ్చిమిర్చి, కొత్తిమీర, రొయ్యలు, ఇంకా క్యారెటా? వావ్, బాగుంటాయా మరి? ఇషిత, నువ్వేం చేస్తాను?
క్యారెట్ కూర వండుతున్నా మమ్మీ.
క్యారెట్ కర్రీయా?
మొత్తి పెట్టారు.
ఏంటి అవి మోక్షు?
కారం, పసుపు.
కారం, పసుపు, ఉప్పు. ఇక మస్తు ఉంటుంది కర్రీ కదా. ఇషిత, నీది ఆల్రెడీ అయిందా? ఇషిత, నీది?
అయింది.
వావ్.
ఒక టమాటా వేసుకుంటే అయిపోతుంది ఇక. నాకు ఇది పోయాలి.
ఆ, అక్కకి కట్ చేసి ఇస్తుంది. మోక్ష, నీదైందా కర్రీ?
అయింది.
అయిందా?
అవుతుంది.
అవుతుందా?
అవుతుంది ఇప్పుడు. మా చెల్లెలు ఉందా?
తొందరగా చేయండి మరి, నాకు మస్తు ఆకలి అవుతుంది.
అవును, చేస్తా.
వావ్.
చేస్తా.
ఏం చేస్తావు నువ్వు?
టమాటా.
టమాటానా? టమాటా ఎందుకు మళ్ళా?
దాంట్లో కల్లి ఉండి మళ్ళీ టమాటోలు వేయాలి.
వేయాలనా?
వేయాలి.
అవునా? వేయండి అయితే తొందరగా. నేను తినను, నాకు వద్దు.
ఏ, తినకపోతే కొడతా. కొట్ట.
మంచిగా వండాలి మరి.
ఓకే, అడుగుతాం. కాబట్టి మోసలేసి మోత పోసిన.
ఏం పోసిన వల్ల?
నీళ్ళు కొత్త.
ఏది?
మొత్తం.
మొత్తం పోసినావా? ఏమేమి మొత్తం పోసినావు?
బంద్ చేస్తే కారం వేయాలి.
ఆ, బంద్ చేస్తే కారం కదా? కారం ఉంటుందా మరి కూర? తొందరగా చేయండి. టమాటాలు కూడా వేస్తారా అందులో? ఏయ్, ఏమైంది?